మేమైతే ప్రస్తుతానికి అయితే కారేపల్లి ఎక్స్ రోడ్ ఎక్స్ రోడ్ నుంచి లోపలికి అయితే వచ్చాము. మేము ప్రస్తుతానికి అయితే పొలాల గట్ల మధ్యలో అయితే తీసుకెళ్తున్నారు. బండి అయితే బాగానే వెళ్తుంది కానీ మరి వచ్చేటప్పుడు ఎట్ట వస్తుందో మనకైతే తెలియదు. ప్రస్తుతానికి ఏంటంటే ఈ మొత్తం పామాయిల్ మొక్కలు వేస్తారంట ఈ స్థలాలల్లో. అక్కడ ఉన్న వ్యక్తి ఓనరు. ఈ లొకేషన్ కూడా చాలా బాగుంది, సూర్యుడు కానీ చాలా చాలా బాగుంది ఇక్కడ వ్యవహారం. కానీ ఫస్ట్ ఆ ఫస్ట్ విలేజ్లోనే చాలా కష్టంగా అనిపించింది, వైర్లు గీర్లు మొత్తం ఉన్నాయి. అందువల్ల అయితే మనకు కొంచెం ఇబ్బందిగా వచ్చింది బండి. ఏ ఇబ్బంది తెలియదు. ప్రస్తుతానికి అయితే మనం అయితే పాయింట్లోకి అయితే చేరుకున్నాము.
మనమైతే ప్రస్తుతానికి అయితే పొలంలో పెట్టేశాము మన బండి. మా దోస్తుగాడి బండి అయితే రెండు బళ్ళు అయితే మేము పాయింట్లో పెట్టేసుకున్నాము. ఇక్కడ మిర్చి బస్తాలు తొక్కుతున్నారు చూడండి. ఇది మా దోస్తుగాడి బండి. మిర్చి బస్తాలు ఎక్కడ తొక్కుతారంటే అలా సంచులో పోసి తొక్కుతారు. కాళ్ళు అయితే చాలా మంటలు వస్తాయి. అవి నైట్ పడుకునేటప్పుడు చాలా బాధగా ఉంటుంది. అయినా కానీ అంత కష్టపడుతూ ఉంటారు మిర్చి అయితే. అది దానివల్ల అయితే చాలా ఇబ్బంది. తర్వాత అయితే మా దోస్తుగాడి బండి దింపుతున్నారు. ఆ బండి దింపాక అయితే మన బండి అయితే దింపుతారంట. మనం ప్రస్తుతంగా డోర్ తీసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత మన బండి కూడా స్టార్ట్ చేశారు దింపడం. ఒక పది పదిహేను మంది అయితే వచ్చేసారు. ఆ మిర్చి తొక్కే వాళ్ళు కూడా వచ్చి వచ్చి దిగుమతి చేయించమని చెప్పారు వాళ్ళు. సరే అని దిగుమతి చేస్తున్నారు. తర్వాత మన బండి అయితే లాస్ట్కి అయితే వచ్చేసింది. మా దోస్తు కూడా బండి దిగుమతి అయిపోయింది ప్రస్తుతానికి.
అయిపోయింది. ఇది విలేజ్. ఈ సందులో అయితే బండ్లు పెట్టడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ పక్కన ఇల్లులు, పైన వైర్లు, ఈ చిన్న చిన్న సందులు చూసారా? ఇది సిమెంట్ రోడ్డు. ఇది చూసారా? ఇది మొత్తం సిమెంట్ రోడ్డే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జే డ్రైవర్ అన్న సపోర్ట్ మీ ప్లీజ్. వైర్లు చూసారు ఎంత కిందకు ఉన్నాయో.